మదనపల్లి నియోజకవర్గ నిమ్మనపల్లి మండలం రెడ్డివారిపల్లి పంచాయతీ దివిటివారిపల్లెలో నిస్సార్ అహ్మద్ కు ఆత్మీయంగా మంగళహారతులతో స్వాగతం. వైఎస్ఆర్సీపీ నేతలు, అభిమానులు ఎన్నికల ప్రచారం నిర్వహించిన మదనపల్లి నియోజకవర్గం వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే అభ్యర్థి నిస్సార్ అహ్మద్. ఈ కార్యక్రమంలో రెడ్డివారిపల్లి సర్పంచ్ నరేంద్రారెడ్డి, నిమ్మనపల్లి మండల జడ్పీటీసీ ఆర్య రమణారెడ్డి, నిమ్మనపల్లి ఎంపీపీ నరసింహులు, వైఎస్ఆర్సీపీ మండల కన్వీనర్ సదాశివరెడ్డి, పెద్ద సంఖ్యలో పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
భాగంగా నిమ్మనపల్లి మండలం రెడ్డివారిపల్లి పంచాయతీలో దివిటివారిపల్లి ఈరోజు మేము ప్రచారానికి వచ్చినాము. ఇక్కడ తెల్లారి ఏడు గంటల నుండే మేము ప్రచారం మొదలుపెట్టినాము. ఇక్కడ వెంచ వచ్చిన వెంటనే ప్రజలందరూ చాలా సంతోషంగా, చాలా ఆప్యాయంగా పలకరించారు, చాలా దీనిగా ఇది చేశారు. ఇక్కడ ముఖ్యంగా ఈ గత ఐదు సంవత్సరాల వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో, ఇంతకుముందు నేను జేగా ఉండేటప్పుడు అది వేరే ప్రభుత్వం ఉండే, ఆ టైంలో దివిటివారిపల్లికి తార్ రోడ్డు కూడా లేదు, కంకర రోడ్డు ఉండింది. చాలా ఇబ్బందులు పడుతూ వచ్చి పోయేవాళ్ళము. అలాగే బస్సు కూడా అదే దీంట్లో కొన్ని దినాలు రావడము, కొన్ని దినాలు నిలిచిపోవడం అట్లా జరుగుతూ ఉండింది ఈ బస్సు. కానీ ఈసారి మన ఈ ప్రభుత్వం, గత మన వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో ఇక్కడ తార్ రోడ్ నిర్మాణం కూడా పూర్తి చేయ జరిగింది. చాలా రోడ్డు కూడా చాలా బాగుంది, చాలా నీట్గా ప్రజలకు వచ్చేపోయేదానికి సౌకర్యం బాగా కలిగింది. అది కాక ఈరోజు ప్రజల్లో మేము రాకముందు ఫీడ్బ్యాక్ ఇక్కడ తీసుకుంటే అంతా అన్ని సదుపాయాలు ఉన్నాయి.
వచ్చేయలే, ఈడ ఉంటుంది.
ఇక్కడ ప్రజలు ఏం కోరుకుంటున్నారంటే ఇక్కడ కొన్ని సిమెంట్ రోడ్లు కావాలా, మళ్ళీ మురికినీటి కాలువలు కావాలా.
వచ్చేయి, ఉండదు. వచ్చేయి.
తర్వాత తర్వాత వచ్చిందో ఇక్కడ దేవాలయం ఉంది, దేవాలయానికి ఒక కాంపౌండ్ వాళ్ళు లెవెలింగ్ చేసి ఆ గృహ దేవాలయం అంతా రెడీ చేయాలి. ఎందుకంటే ఇక్కడ ఉండే వాళ్ళందరూ వీరభద్ర స్వామిని ఎక్కువ నమ్ముకుంటారు. ఇక్కడ ఆనవాయితీ కూడా ఏమంటే ఇక్కడ వచ్చి ఎవరైనా పూజ చేసి ఇక్కడ ఆడ ఆశీస్సులు తీసుకుని పోతే ఖచ్చితంగా గెలుస్తారనే ఆనవాయితీ కూడా ఉంది. అదేవిధంగా ఈ రోజు కూడా మేము రెడ్డివారిపల్లి అదే పని చేసాము. ఇక్కడ వచ్చి వీరభద్ర స్వామి ఆశీస్సులు తీసేసుకొని ప్రచారం కూడా మొదలుపెట్టినాము. ఆ టెంపుల్ కూడా కొంచెం ఓన్లీ తెల్లారి ఒకటి ఒకసారి వస్తూ ఉంది, తర్వాత ఒకసారి వచ్చి వెళ్ళిపోయిందంటే మళ్ళీ సాయంకాలమే ఉండేది. ప్రజలకు మదనపల్లికి పోయిన వాళ్ళకు ఏదైనా పని మీద మదనపల్లికి పోవాలంటే కూడా అక్కడ నుండి వచ్చేదానికి ఇబ్బందులు ఉన్నాయి. కాబట్టి వీళ్ళకి అదే చెప్పాను నేను, మేము ఖచ్చితంగా వీరభద్ర స్వామి ఆశ దీని ఆశీస్సులు ఉండి మీ సహకారం ఉంటే ఖచ్చితంగా మేము గెలుస్తాము. గెలిచిన వెంటనే మేము ఇక్కడ ఉండే లోకల్ సచివాలయానికి వచ్చి ఇక్కడ వచ్చి కూర్చుంటాను. ఇక్కడ చిన్న చిన్న సమస్యలు కూడా ఉన్నాయి, రేషన్ కార్డు కానీ, తర్వాత కొన్ని హౌస్ హెడ్ పట్టాలు కానీ, మళ్ళీ రేషన్ కార్డులు మార్పులు కానీ, తర్వాత ఆధార్ కార్డులో మార్పులు కానీ చిన్న చిన్న సమస్యలు ప్రజలు చెప్పినారు. అక్కడే వచ్చి సచివాలయంలో వచ్చి నేను కూర్చుంటాను, ఏ సమస్య వచ్చి కూడా నేను చేస్తానని చెప్పి వీళ్ళకి హామీ ఇచ్చినాను. అదే కాకుండా బస్సు కూడా, బస్సు సౌకర్యము త్రీ ట్రిప్స్ వచ్చేటట్టు, మార్నింగ్ ఒకటి, మధ్యాహ్నం ఒకటి, సాయంకాలం ఒకటి, మూడు ట్రిప్లు వచ్చేటట్టు నేను చేస్తానని కూడా వీళ్ళకి హామీ చెప్పినాను. ప్రజలందరూ చాలా సంతోషపడినారు. నేను ఇక్కడ జైగా పనిచేశాను, కొన్ని సిమెంట్ రోడ్లు కూడా వేసాను కాబట్టి మా ఊర్లో కూడా సిమెంట్ రోడ్లు కాలువలు చేపించండి అని అడిగినారు. అది కూడా ఖచ్చితంగా చేపిస్తానని చెప్పి వీళ్ళందరికీ హామీ ఇచ్చినాను. కాబట్టి ఈ సందర్భంగా ప్రజలందరూ ఖచ్చితంగా వైఎస్ఆర్సీపీకి ఓటేసి అఖండ మెజార్టీతో ఎంపీగా మిథున్ రెడ్డి గారిని, ఎమ్మెల్యేగా నన్ను గెలిపిస్తారని ఆశిస్తాను.